హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో దీపావళి స్పెషల్గా ఈ bellamburelu అయితే చేసి పెట్టండి. చాలా సింపుల్గా అయిపోతుంది. దీనికోసం ఒక మందపాటి గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకున్నాను. అందులోకి ఒక కప్పు వరకు బెల్లం అయితే వేసుకోవాలి. ఇలా తురుముకొని అయితే వేసుకున్నాను. ఈ మీరు ఒకవేళ షుగర్ కొంచెం ఎక్కువ తింటా అనుకుంటే ఇంకొక చిన్న కప్పులో అయితే నేను షుగర్ అయితే తీసుకున్నాను. బెల్లం షుగర్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. నేనైతే అలానే చేస్తానన్నమాట. ఈ బెల్లానికి సరిపడంత వాటర్ అయితే వేసుకున్నానండి. కొంచెం వాటర్ ఎక్కువనే వేసుకున్నాను, ఎందుకంటే ఇది పాకంలో అయితే పట్టడం లేదు, జస్ట్ కరిగిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఇంకొక చిన్న కప్ అంతా షుగర్ అయితే వేసుకుంటున్నా, ఎందుకంటే ఇది కొంచెం sweet అయితే తింటేనే బాగుంటుంది అనమాట. బూరెలు పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ దీపావళికి స్పెషల్గా మీ పిల్లలకు చేసి పెట్టండి, చాలా ఇష్టపడతారు. ఇప్పుడు ఇందులోకి ఇలాచి అయితే వేసుకుంటున్నాను. ఇలా బెల్లం కరిగేంత వరకు మాత్రమే ఉడికించుకోవాలి, ఎక్కువసేపు అవసరం లేదు. ఇది పాకం పట్టాల్సిన అవసరం లేదు. ఇలా మసులుతున్నప్పుడు ఇలా ఉడుకుతుంది కదా వాటర్ అంతా. ఇప్పుడు ఇందులోకి మనం ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకోండి. ఇలా ఫస్ట్ అయితే ఇదంతా కలుపుకుంటున్నాను చూడండి. ఇలా మొత్తం కరిగిపోవాలన్నమాట. ఇలా కరిగిపోయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. వేడివేడిగా ఉన్నప్పుడే ఇందులోకి గోధుమ పిండి కలపాలి. అయితే ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని ఇందులో అయితే కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడే కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పిండి కూడా కొంచెం ఈ వేడికి కొంచెం ఉడికినట్టు అవుతుందన్నమాట. ఇలా చేస్తే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వాటర్ కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ మీకు సరిపోలేదంటే ఇంకా కొంచెం వాటర్ అయితే వేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది తింటున్నప్పుడు. ఇప్పుడు దీన్ని వేరే గిన్నెలోకి తీసుకొని మంచిగా చపాతీ ముద్ద ఎలా ఉంటుందో సాఫ్ట్గా సేమ్ అలా కలుపుకోవాలి. చేతితోటి కొంచెం చల్లగా కలుపుకోండి, ఎందుకంటే ఇది కొంచెం బాగా వేడిగా ఉంది కాబట్టి. కొంచెం చల్లారిన తర్వాత దీన్ని మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను వేరే ప్లేట్లో వేరే గిన్నెలోకి అయితే తీసుకున్నా. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు బాగా మంచిగా కలుపుకోవాలి. అప్పుడే మంచిగా విరిగిపోకుండా వస్తాయన్నమాట. ఇది చాలా సింపుల్ అండి. మన ఇంట్లో జస్ట్ పిండి బెల్లం ఉంటే సరిపోతుంది, ఈజీగా చేసుకోవచ్చు అనమాట. బియ్యం పిండితో అవసరమే లేదు, ఇలా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఇట్లా చిన్న ముద్ద తీసుకొని ఇలా మీకు మందంగా కావాలా లేకపోతే సన్నగా కావాలా చూసుకొని ఇలా ప్రెస్ చేసుకొని నేనైతే చిన్న చిన్నగా చేసుకుంటున్నాను. ఇట్లా బూరెల్లాగా ఇలా చేస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ పెట్టుకున్నాను. ఇప్పుడు అందులోకి వీటిని వేసుకుంటే అయిపోతుంది అనమాట. చాలా స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, అప్పుడు లోపల కూడా మంచిగా ఉడుకుతాయి. ఇలా అన్నీ ఇలానే చేసుకున్నానండి. ఇలా నూనె కాగిన తర్వాత స్టవ్ అయితే సిమ్లో పెట్టేసుకోండి. అప్పుడు లోపల కూడా మంచిగా కుక్ అవుతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. అలాగే బెల్లం కూడా చాలా మంచిది కదా పిల్లలకి.
ఇలా అన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఒక సైడ్ అంతా ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. నేను కొంచెం మందంగానే చేసుకున్నాను, ఎందుకంటే పిల్లలకి ఈజీగా ఉంటుంది నమలడానికి. లేకపోతే సన్నగా చేస్తే పండు కొంచెం నొప్పులు వస్తాయన్నమాట నమిలేటప్పుడు. పిల్లలకి ఈజీగా ఉండడానికి నేను ఇలా చేశాను అనమాట. కొంచెం మందంగానే చేశాను. తింటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. ఇలా మంచిగా కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసుకొని వేరే ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. చూడండి కలర్ ఎంత బాగుందో. చూడడానికి కూడా బిస్కెట్స్ లాగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలకు చేసి పెట్టండి. ఈ దీపావళికి అయితే ఇలా స్పెషల్గా చేసి పెట్టండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎక్కువ ఐటమ్స్ కూడా అవసరం లేదు, ఇంట్లో ఉన్న వాటితోటే ఇలా అయితే చేసి పెట్టండి. ఇలా మొత్తం ఫ్రై అయినాయి కదా, వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఒకసారి ఇలా చేసి పెట్టుకుంటే నిల్వ కూడా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీ పిల్లలకు స్నాక్ బాక్స్లో కూడా కట్టేయచ్చు అనమాట. ఇలా ఉన్నాయన్నమాట, చాలా వేడిగా ఉన్నాయండి ఇవి. ఇవి చల్లారినాక తింటేనే టేస్టీగా ఉంటాయన్నమాట. వేడిగా ఉంటే అంత బాగుండవు, టేస్ట్ కూడా తెలీదు. ఇది చల్లగైనాక నెక్స్ట్ డే అయితే సూపర్ ఉంటుంది. మీరు కూడా మీ పిల్లల కోసం ఇలా చేసి పెట్టండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.